ఆత్మీయులారా, పవిత్రమైన ఆదివారం నాడు పావనమైన master ని జ్ఞాపకం చేసుకునే సత్సంగానికి శుభస్వాగతం. ఎప్పటికప్పుడు ఇటువంటి శుభవేళల్లో శుభవర్తమానాలు చాలానే ఉంటాయి. ఇవి ఎప్పుడు అయిపోవటం అంటూ ఉండదు, ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటాయి. పూజ్యులు భరద్వాజ master గారు ఎప్పుడూ ఒక మాట అనేవారు, నీవు గన సక్రమమైన దృష్టితో, సత్య దృష్టితో చూస్తే ఈ ప్రపంచమంతా మారే వస్తువుల సముదాయం కాదు, అది మార్పే అని. అంటే మనము మెలకువగా ఒకసారి చూచిన ప్రపంచాన్ని, పరిస్థితులను, పదార్థాన్ని మరొకసారి చూడమన్నమాట. కానీ అది అట్లా కొనసాగినందువల్ల మనకు అదంతా ఒకటిగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, ప్రతి క్షణము ప్రతి నిమిషం అది మారుతూనే ఉంటుంది. అందులో కొన్ని కణాలు పోతూ కొత్త కణాలు వస్తాయి. మానవ దేహమైనా అంతే, ప్రపంచంలో ఏదైనా అంతే. అందుకని సచేతనమైన భావస్ఫూర్తితో గన నువ్వు చూసినట్లయితే ఈ సృష్టి అంతా మారే వస్తువుల సముదాయం కాదు, మార్పే అనే.
అది మనసుకు ఎక్కించుకొని చూస్తే మనకు చాలా జాడ్యాలు పోతాయి. master గారు ఒక అద్భుతమైన విశుద్ధమైన దృష్టిని తాను అన్వయించుకొని మనకు నేర్పించినవారు. master గురించి ఇలా సందర్భంలో చెప్పుకుంటే ఎన్నో ఉంటాయి. మా చిన్నతనంలో మహాత్ములు, ఋషులు, మునులు, జ్ఞానులు ఇలాంటి పేర్లు ఎక్కడైనా ఏ పండితులు కానీ, పురాణ ప్రవచనం చేసేవారు కానీ, ఎవరైనా పెద్దలు ఎవరైనా అంటే వారు ఎక్కడ ఉంటారు? ఋషులు, మునులు, జ్ఞానులు అంతా కూడా అడవులలో, హిమాలయాల్లో, కొండ కోనలలో, మానవ జీవితం ఉండేటువంటి ప్రాంతాలకు దూరంగా ఎక్కడో ఉంటారు. ఒకవేళ ఎక్కడా ఉన్నా ఆశ్రమాలు, మఠాలు అట్లాంటి చోట ఉన్నా అది మనకు దూరంగా ఉంటారు. వాళ్ళంతా మామూలు సమాజంలో ఎక్కడా ఉండరు అనే ఒక నిరూఢి అయినటువంటి అభిప్రాయం సమాజం అంతా ఉండేది. భరద్వాజ master గారు వచ్చి దాన్ని ఒక్కసారి పటాపంచ చేసి పారేశారు. లేదు, నీవెలా ఉన్నావో అట్లాగే నీ ఉండే ప్రపంచంలో మహానుభావులు కూడా ఎప్పుడూ ఉంటారు. భగవంతుణ్ణి, భగవతత్వాన్ని ఎరిగినవారు, నిరూపించగలవారు ఎప్పుడూ ఉంటారు నువ్వు చూడగలిగితే. ఆ అవగాహన, ఆ జ్ఞానం, ముఖ్యంగా నీకు భగవంతుడి స్మరణ తెలిస్తే, భగవంతుడి సాన్నిధ్యం తెలిస్తే, దాని యొక్క అటువంటి వ్యక్తులు, మహానుభావులు నీ చుట్టూ ఉన్న వాళ్ళని నువ్వు గుర్తించగలుగుతావు, నీకు తెలియక అలా ఉన్నావు అని అనేవారు. ఆయన తన జీవితాన్ని మొత్తాన్ని సత్యాన్వేషణగా, ఒక సద్గురు తత్వాన్వేషణగా, తనకొచ్చిన అనుభవంలోంచి చూచిన ఒక విశుద్ధమైనటువంటి తపోనిష్ట కలిగినటువంటి సాధకుడుగా ఆయన తాను మలుచుకొని దాని ప్రభావాన్ని మనందరికీ పంచారు. అందువల్ల master గారు చాలామంది, నేను దర్శించిన మహాత్ములోనే అనేక మంది పుస్తకాలు రాశారు. వాళ్ళు చాలామంది ప్రపంచంలో గుర్తింపు లేనివారే. వెంకయ్య స్వామి వారు కూడా ఒకరన్నమాట. అదేవిధంగా చీరాల్లో ఒక బోధకాల స్వామి ఉండేవారు. ఆయన అందరూ బోధకాలు పిచ్చోళ్ళ ఉంటారు, ఆయన ఎవరు ఇలా అంతా అనుకునేటప్పుడు వారిని చూచి ఆయన గొప్ప అవధూత స్థితిలో ఉన్నవారు అని. ఆయన ఏ మాత్రము అసలు ఏ శరీరాన్ని దృష్టిలో పెట్టుకోకుండా, స్నానమేమీ చేయకుండా అట్లా వీధుల్లో తిరుగుతూ, ఏదో దొరికింది ఇష్టమైన తింటూ అట్లా ఉండిపోయేవారు. కానీ ఆయన కళ్ళలో, ఆయన సాన్నిధ్యంలో ఉండే విశుద్ధమైన జ్ఞానాన్ని, ఆ అద్భుతమైన తపోనిష్టను master గుర్తుపట్టారు. భలే విచిత్రమైన సంఘటన అది. ఒకసారి master గారికి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. బహుశా ఆయన జిల్లెళ్ళమూడిలోనో ఎక్కడో ఉన్నారు.
ఉన్నప్పుడు ఏమైందంటే అక్కడ శ్రీధర్రావు హాస్పిటల్ చీరాల్లో ఉంది. ఆ హాస్పిటల్లో పోయి చేరారు. master గారు ఎక్కడున్నా, జ్వరం ఉన్నా, ఏమున్నా ఆయన చుట్టూ సత్సంగం ఉంటుంది కదా. అందుకని ఆయన ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అందరితో కూడా ఈ మంచి విషయాలు మాట్లాడుతూ ఉండేవారు. శ్రీధరరావు గారు ఉదయం సాయంత్రం ఒకటి రెండు సార్లు చూసి కావాల్సింది చెబుతూ ఉండేవారు. అప్పట్లో టైఫాయిడ్ జ్వరం ఎవరికైనా వస్తే ఇరవై ఒక్క రోజుల పాటు వైద్యం తీసుకోవాల్సి ఉండేది. ఆ ఇరవై ఒకటి అనేది దాంతోపాటు ఉండేదనమాట. అందుకని ఆహారం తినకూడదు, ఇది తినొచ్చు, ఇది తినకూడదు, ఇలాంటి నియమాలు చాలా ఉండేవి. సరే, అప్పట్లో master గారు ఆహారం తినకుండా ఒక కొద్దిపాటి ఆహారంతో జీవిస్తూ ఉన్న కాలం అది. అట్లా ఉండగా ఎవరో అన్నారు, మీరు మహాత్ముల పట్ల వీటి పట్ల ఎంతో శ్రద్ధ గల వారిలాగా ఉన్నారు కదా, ఇక్కడ ఈ ఊర్లో ఒక పెద్ద ఆయన గురించి చెబుతారు, ఆయన్ని కొంతమంది ఏమో ఆయన గొప్ప ఆయన అంటారు, మరికొంతమంది ఏమో ఆయన్ను పిచ్చోడేమో అంటారు, ఆయన ఒక పెద్ద బోధకాలు వేసుకుని ఉంటాడు, మీరు ఒకసారి చూసి చెబితే బాగుంటుంది కదా అని శ్రీధర్రావు హాస్పిటల్లో ఎవరో ఒకరు master గారు చెప్పారు. చెప్పగానే ఆయన ఏమన్నారంటే, సరే ఇప్పుడే పోయి చూద్దామన్నారు. ఆ వేళకి శ్రీధర్రావు గారు ఉండరు. సరే వెంటనే ఒక రిక్షా పిలిపించుకొని దాంట్లో ఎక్కి ఎక్కడుంటారో పోయారు. ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ ముందు ఒక యువతల కొంచెం దూరంలో కూర్చొని ఉన్నారు ఆయన నేల మీద. కూర్చుని ఉంటే హోటల్కి పోయేవాళ్ళు పోతున్నారు, రోడ్డు మీద నడిచేవాళ్ళు నడుస్తున్నారు. వీళ్ళు దిగి వెళ్ళి master గారు వెళ్ళి ఆయన వైపు చూస్తూ సాయిని ప్రార్థిస్తున్నారు. సాయినాథ, వీరి రూపంలో కూడా మీరే ఉన్నది నిజమే అయితే మీరు అనుగ్రహంగా ఒక ప్రసాదం ఇవ్వండి. ఆ ప్రసాదాన్ని స్వీకరించి మీ సాన్నిధ్యాన్ని పొందేలాగా అనుగ్రహించమని ప్రార్థించారు. వెంటనే ఏం చేశారంటే, ఆయనకి చాలా రోజులైంది కదా ఆహారం సరిగా తిని, అక్కడే నుంచి ఈ లోపల రహ రకరకాల పదార్థాల వాసనలు వస్తున్నాయి, హోటల్ ఉందిగా పక్కనే. master గారు అక్కడ కూర్చున్నారు. అప్పుడు ఆయన ఏం చేశారంటే, master వైపు ఏమి ఊరికే ఒకటి రెండు సార్లు చూశారు. మిగతా అప్పుడు ఆ పోతుండే సర్వర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఆయన మీద గౌరవం. అందులో ఒక అతను లోపల పోయి అతన్ని పిలిచి, బాబు అని ఈయనకు కారపొడి, ఇడ్లీ అవి తీసుకురాయ్యా, కొంచెం బాగా నెయ్యి వేసి అని చెప్పాడు. అతడు పోయి తీసుకొచ్చాడు ఒక ప్లేట్. అవి ఇలా చూసి ఆయనకిచ్చి తినయ్యా. master గారు మాట్లాడకుండా ఆలోచించకుండా గురుప్రసాదం అడిగాను కదా, ఆయన ఇచ్చారు కదా అని తిన్నారు. ఇంకొంతసేపటికి ఇంకొక ఆహారం తెప్పించారు. అది దోశనో ఇంకొకటో ఇంకొకటో తెప్పించి వరుసగా ఒకటమ్మటి ఒకటి కారపొడి, చట్నీ అది ఇది వేసి బాగా కడుపు నిండా తినిపించేశారు.
ఆయన master గారు ఏమనుకున్నారంటే, ఆయనేమో ప్రసాదం అడిగాము, ఆయనేమో విశేషంగా ఇస్తున్నారు, అడిగిన తర్వాత కాదనేది ఎట్లా, సరే ఇంకా డాక్టర్ గారు వచ్చిన తర్వాత ఆయన చెబుదాం, దానికి ఏం మందు ఇయ్యాలో ఏం చేయాలో అని చూసుకుంటారు కదా అనే ఉద్దేశంతో సరే చూద్దామని Baba పట్ల భక్తితో, ఆ సత్పురుషుడి పట్ల గౌరవంతో ఆహారం తిన్నారు. తిన్న వెంటనే అప్పటికి master గారు తనదైన రీతిలో బ్రతికే వయస్సు గలవారు, స్పష్టమైన విశుద్ధ నైతిక వర్తనం కలవారు. అప్పుడు వెంటనే ఆయన ఏం చేశారు తెలుసా? ఆయన చేతిలో సిగరెట్ ఉంది. ఆ సిగరెట్ ఇలా పట్టుకున్న ఆయన కొంతసేపు పట్టుకుని ఇచ్చి, అగ్గిపెట్టి కూడా ఇచ్చి, అయ్యా కాల్చుకోయ్యా అన్నారు. master గారి పరిస్థితి ఏంటంటే, అడిగిందేమో ప్రసాదం, ఆయన ఇస్తుందేమో సిగరెట్. ఇప్పుడు సిగరెట్ ఏం చేయాలి, తాగాలా వద్దా? ఆహారం సరే ఏదో ఒకటి తిన్నాం, ఇప్పుడు దీన్ని తాగడమా మానేసేయటమా? అంటే వ్యసనమని మానేస్తే ప్రసాదమని ఇచ్చింది కాదన్నట్టు అవుద్దిగా. సరే అప్పుడు నాకు అలవాట్లేదు అంటే పర్వాలేదు నేను చెబుతానని ఆయనే వెలిగించి కానీ అన్నాడు. అనగానే ఇలా ఇలా లాగాలి అని చెప్పి ఆ మహానుభావుడు చెప్పాడు. చెప్పిన వెంటనే master గారు మొదటిసారి జీవితంలో సిగరెట్ తాగడం ప్రారంభించారు. విచిత్రం ఏంటంటే ఆ తర్వాత ఆ ఒక్క సిగరెట్తో మానేస్తా ఉంటే ఆయన ఒక పెట్టి ఇచ్చారు. ఆ పెట్టెతో మానేస్తాడు అంటే ఒక డబ్బా నిండా ఇచ్చి ఆ తర్వాత కూడా కాల్చుకోయా అని ఇచ్చారు. ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే, మహాత్ముల పట్ల మనం గన పరీక్షాత్మకంగా ప్రవర్తిస్తే వారు చెప్పిన దాన్ని ఎలా నిర్వర్తించవలసి వస్తుందో అనే దగ్గర ఇటువంటి సంక్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి. సరే అట్లా కూర్చున్నారు. ఆయన ఎంతో ఏ దేవలోకపు గంధర్వుడో భూమి మీదకి వచ్చినట్టున్నాడు. ఆయన ఎక్కడో ఉన్నాడు. ఈయన గొప్ప అవధూత స్థితిలో ఉన్న మహానుభావుడు అని master గారికి అర్థమైంది. షిరిడీలో సాయిబాబా సాన్నిధ్యంలో అనుభూతి చెందినటువంటి అనుభవం ఆయనకు అక్కడ లభించింది. దైహికంగా కనిపించే ఇది కాదు, ఆ అంతరంగం వెనక ఉండే చేతనాతత్వం master గారికి అనుభూతమైంది. ఆయన ఎన్నోసార్లు master గారిని ఎంతో విశేషంగా అనుగ్రహించారు. దాని గురించి master గారు ఒక మంచి వ్యాసం కూడా రాసి ఉన్నారు. అవకాశం ఉంటే మనం చదువుకోవచ్చు, లేదు మనం చెప్పుకోవచ్చు కూడా చీరాల స్వామివారి గురించి. ఆ తర్వాత అయిపోయిన తర్వాత చాలాసేపు కూర్చున్న తర్వాత ఇంకా ఆయన అనుమతించారు, బయలుదేరాడు, హాస్పిటల్కి వచ్చేశారు. విచిత్రం ఏంటంటే ఆ రోజు తర్వాత ఇంకా master గారికి జ్వరం రానే లేదు. అప్పుడే కాదు, చాలా దశాబ్దాల పాటు జ్వరం రాలేదు. ఎప్పుడన్నా వస్తే కొంచెం అలా వచ్చి అయిపోయేది.
అంటే జ్వరగ్రస్తతను ఆయన దేహంలోంచి పూర్తిగా తీసివేశారన్నమాట. దేంతో? అపథ్యమైన ఆహారంతో. ఆ విధంగా ఆ గురుకృప ఆయనకు అనుభవం అవ్వడంతో సరే సాయంకాలం వచ్చాక శ్రీధర్రావు గారికి విషయం చెప్పారు. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి భలే విచిత్రంగా ఉంది అని చెప్పి ఆ తర్వాత అక్కడ ఆయన నుంచి మళ్ళీ తన పనికి తాను వెళ్ళిపోయారు. ఆ విధంగా చీరాల స్వామి వారి యొక్క సాన్నిధ్యము, ఆయన కృపా కరుణ master గారికి అనుభవం అయ్యాయి. అన్నిటికంటే ముందు ఒక చివరిలో ఇంకొక విషయం చెప్పుకోవాలి. మిగతా చరి విషయాన్నంతా కట్ చేసి చివరి విషయం చెప్పుకున్నట్టయితే అది పరిపుష్టం అవుతుంది. మేము విద్యానగర్లో క్లాస్లో ఉన్నాం. master గారు ఏ పని చేసినా శ్రద్ధగా, సంపూర్ణంగా, క్షుణ్ణంగా చేస్తారు. మనలాగా అడుగు ఎక్కడ కొట్టుకునేది, కాలు తట్టుకునేది, తలకేదైనా ఇది చేసేది, ఏదైనా మర్చిపోయేది, ఒకటి తీసుకుపోయి ఒకటి చేసేది, గొళ్ళెం వదిలి తలుపు తాళం పెట్టేది, ఇలాంటి పనులు ఎప్పుడు చేయరు ఆయన. ఏం చేసినా ఒక క్రమానుగతంగా స్పష్టంగా ఉంటుంది. అటువంటి master గారు ఆయన నడుస్తుంటే కూడా శ్రద్ధగా ఒక వస్తాదు నడుస్తున్నట్టుగా చాలా అందంగా అట్లా ఉండేది. ఆయన మా క్లాస్లోకి వస్తుంటే ఆ ఎదురుగా ఒక డయాస్ ఉంది, వచ్చి ఎదురుగా అందరికీ కనిపించడానికి. ఆ master గారు ఏమైందో తెలియదు, అక్కడ వస్తూ ఒక్కసారి తట్టుకున్నారు. తట్టుకునేటప్పటికి అంటే ఎప్పుడూ జరగదలా, మాస్టర్తో సాన్నిహిత్యంగా ఉండే మా అందరికీ తెలుసు. వెంటనే ఆయన నిలదొక్కుని పడకుండా చూసి అవతల వచ్చి కొంతసేపటికి సమాళించుకొని ఆ తర్వాత మళ్ళీ పాఠం చెప్పారు. మేము ఎప్పుడెప్పుడు ఇది అయిపోద్దా, ఏం సార్ ఏమైందని అడుగుదామని కుతూహలంతో ఉన్నాం. వెంటనే ఆ క్లాస్ అయిపోగానే దగదగ the master దగ్గరకు పోయి, సార్ ఏమైంది సార్ అని అడిగాం. అడగగానే ఆయన అన్నారు, ఒరే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఆ డయాస్ మీద అక్కడ చీరాల స్వామి కనిపించాడు రా, మనస్సుకి ఏంది ఈయనలా తోస్తున్నాడే అనిపించేప్పటికీ ఒక్కసారి ఈ తట్టుకొని ఇబ్బంది అయింది, నాకు భలే విచిత్రంగా ఉంది, ఆయన నాకు మనస్సుకి స్పష్టంగా కనిపించాడు, అందువల్ల నేను ప్రమత్తుడనై ఆ ఇబ్బంది వచ్చింది అన్నారు. అది తెలుగులో మంచి పదం. అది అప్రమత్తత అంటే జాగ్రత్త, ప్రమత్తత అంటే అజాగ్రత్త. సరే, master గారు ఏం చేశారు, అందువల్ల నేను తట్టుకున్నాను, అది నాకు కూడా చిత్రంగా ఉంది, స్వామి పిలుస్తున్నట్టుంది అన్నారు. సరే, అప్పట్లో ఫోన్లు ఇవి వెంట వెంటనే వచ్చేవి కావు. తీరా అక్కడ ఏం జరిగిందంటే ఆయన చిట్ట చివరగా దేహాన్ని విడవబోయే స్థితిలో ఉన్నారు చీరాల స్వామి. ఆయన తన దగ్గరుండే చంద్రము, మరియమ్మ అనే భక్తులతో ఏమన్నా అంటే, అయ్యా ఆ ఎర్రస్వామి వస్తాడా master ఆయన అలా అనేవారు.
అయ్యా పిలిపించమంటారా అంటే వాళ్ళు టెలిగ్రామ్ అది ఇవ్వాల అనేటప్పటికి వద్దులే అయ్యా ఆయన వస్తాడులే అన్నాడు. ఆ వేళకి ఇక్కడ master గారికి ఆ డయాస్ మీద స్వామి మనస్సులో పొడగట్టి కనిపించారు. ఎంత చిత్రమో. వెంటనే కొంచెం సేపటి తర్వాత మధ్యాహ్నం తర్వాత master గారు బయలుదేరారు. వెంటనే మా సోదరుడు ఒకడు కూడా master గారికి తోడుగా వెళ్ళారు. తీరా వీళ్ళు వెళ్ళేటప్పటికీ ఆయన అవసాన దశలో ఉన్నారు. ఆ రాత్రి ఆయన దేహం విడిచారు. ఇప్పుడు master అక్కడ కూడా ఉండి ఆ మరురోజు అక్కడ కార్యక్రమాలు అవి పూర్తి చేసి ఆయన పిలుపుకు ఒక వీలైనటువంటి కృతజ్ఞతాంజలి ఘటించి మనందరి తరపున ప్రార్థన చేసి master గారు చీరాల స్వామి విషయంలో ధన్యత చెందారు. ఆయన గురించి ప్రపంచానికి చెప్పటానికి master గారుని ఆయన ఎన్నుకున్నట్టుంది. సరే, ఆయనే మొట్టమొదటిసారి master గారికి గృహస్థు కావాల్సి ఉంటుందన్న ఒక సందర్భం కూడా ఉంది. ఒకసారి master వచ్చారు. వచ్చినప్పుడు ఆయన సంచిలో అన్నీ తీసి పక్కన పెడుతుంటే ఒక చీర వచ్చింది. ఆయన బ్రహ్మచారి. master గారి సంచిలో చీర ఏమిటి అని వెంటనే అడిగాను. సార్ ఏంటి సార్ చీర ఉంది? చీరాల స్వామి ఇచ్చాడు ఓయ్ అన్నారు. చీరాల స్వామి అంటే మీరు ఏమనుకుంటున్నారు సార్ అంటే గృహస్థు అవ్వాల్సి ఉంటుందని ఆయన భావమేమో, అయినా మనకైతే అది ఇష్టం లేదు కదా అన్నారు. అదేవిధంగా ఆయన చొక్కా కూడా ఒకటి master గారికి ఇచ్చారు. మనకి ఇప్పుడు లభించే ఫోటోల్లో ఒక ఫోటోలో master గారు చీరాల స్వామివారి చొక్కా వేసుకొని కూడా ధ్యానం చేస్తున్నది మనకు కనిపిస్తుంది. అలా master గారికి ఆయనతో చాలా అద్భుతమైనటువంటి అనుభూతులు ఉన్నాయి. అవన్నీ కూడా వారు స్పష్టంగా వివరించి చెప్పి ఉన్నారు. ఆ విధంగా చీరాల స్వామివారి ఆరాధనోత్సవం తేదీల ప్రకారం ఈ మూడవ తేదీన బుధవారం నాడు వస్తుంది. అటువంటి మహాపురుషులు ఈ భూమి మీద ఎప్పుడూ ఉన్నారని ఉంటారని చాటి చెప్పినా మహనీయమూర్తి అయిన master గారి పాదార విందాలకు నమస్కారం పెట్టుకుందాం. అంతేకాదు, master గారికి రామకృష్ణ పరమహంస అన్న, రమణ మహర్షి అన్న అంతులేని గౌరవం. ఒకసారి master గారికి షిరిడీ దగ్గరగా మరఠ్వాడ యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్ ఉద్యోగం వస్తే వెళ్ళాలా వద్దా అనుకుని ఆ ఇంటర్వ్యూ అంతా అయిపోయి ఆయనకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఎందుకనో కానీ master గారికి సాయిని స్మరిస్తుంటే అది వద్దు అనిపించింది. అట్లాగనా అనిపిస్తే ఆయన ఏ పని చెయ్యరు. అందుకని master గారు ఏం చేశారు, విద్యానగర్లో దాన్ని తేల్చుకోలేక ఎక్కడికైనా వెళ్ళడానికి కావలసిన అన్నీ రెడీ చేసేసుకొని, కొన్ని గుడ్డలు కావలసినవన్నీ సిద్ధం చేసుకుని ఇప్పుడు ఒకవేళ గన మరఠ్వాడా యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళకపోతే అరుణాచలం వెళ్ళి రమణాశ్రమం దగ్గర ఉండి ధ్యానం చేయాలి అనుకున్నారు ఆయన. మొదటి పనేమో అది, లేకపోతే ఇది. కనుక ఎక్కడికి వెళ్ళాలన్నా రేణిగుంటకి వెళ్ళాలిగా. అందుకని ఆయన రేణిగుంటకి వెళ్ళి రేణిగుంట రైల్వే స్టేషన్లో కూర్చుని master గారి దగ్గర ఎప్పుడు ఒక Baba ఫోటో, ఒక కడ్డీ ఒకటి వెలిగించడానికి ఇలాంటివి ఉండేవి. అవి పెట్టుకుని మెల్లగా ధ్యానం చేస్తూ స్మరణ చేస్తూ ఉన్నారు. ఆయన మనస్సుకు స్ఫురించింది అది వద్దు అని. వెంటనే ఆ మరఠ్వాడా యూనివర్సిటీకి సంబంధించిన ఆ అపాయింట్మెంట్ లెటర్ చించి అక్కడ పడేసేసి నేరుగా అరుణాచలం వెళ్ళారు. అరుణాచలంలో ఆయన ధ్యానము స్మరణ చేసుకుని తిరిగి వచ్చేప్పటికీ అందరూ అన్నారు, భరద్వాజ నీవేమిటయా అని. ఆయన స్నేహితులు పెద్దలు అందరూ కూడా ఏమన్నారంటే, మాకేమో అవకాశాలు రావు, నీకు వచ్చిన నువ్వు ఉపయోగించుకో, ఇదేమిటిది అని అందరూ తమ తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. master గారు మాత్రం మాతో అన్నారు, ఎందుకో Baba నాకు నచ్చలేదనిపించింది, అందుకనే మానేశాను అని. ఆ తర్వాత అది ఎంత నిజమంటే, కొద్ది రోజుల తర్వాత విజయవాడ నుంచి ఇంకొక వారు అక్కడ వెళ్ళి జాయిన్ అయ్యారు. master గారి తర్వాత ఉన్న వరుసలో ఉన్నవారు ఎంత హింసపడ్డారంటే, కొద్ది రోజులకు అక్కడ యూనివర్సిటీలో అల్లర్లు వచ్చి నానా గందరగోళమై ఉద్యోగం ఉందో లేదో లేకుండా త్రిశంకు స్వర్గంలో చేరిపోయి ఇబ్బంది పడి ఒక కొన్ని సంవత్సరాలు పట్టింది ఆ మనిషిని నిలదొక్కుకోవటానికి. అంతటి ఇబ్బందిలోంచి భరద్వాజ master గారిని భగవంతుడు సాయినాథుడు కాపాడాడు, రమణ మహర్షి అనుగ్రహించారు. అటువంటి రమణ మహర్షి గారు రేపటి రోజున మొట్టమొదట అరుణాచలానికి వచ్చిన రోజు. ఆ తర్వాత యాభై నాలుగు సంవత్సరాలు వారు అక్కడే ఉన్నారు. ఒక ఎనిమిదో క్లాస్ చదివే కుర్రవాడుగా ఉన్నటువంటి వెంకట్రామన్ భగవంతుడి యొక్క పిలుపు మేరకు రావడానికి కారణమైనటువంటి ఆ సందర్భము రేపటి రోజున జరిగింది. దాన్ని కూడా మనం స్మరించవలే. ఆ విధంగా మన దేశపు ప్రగతిని, మన దేశపు ఆధ్యాత్మికతకు సాక్ష్యాధారాలుగా నిలిచిన వారిలో భక్తితత్వానికి రామకృష్ణ పరమహంస, జ్ఞానానికి రమణ మహర్షి దిటువుగా నిలిచారు. రామకృష్ణ పరమహంస గురించి వివేకానంద స్వామి ప్రపంచానికంతా చాటి చెబితే, మహర్షి యొక్క విలువ అనేక మంది రచయితలు ఇతరుల ద్వారా, పాల్ బ్రంటన్ లాంటి వాళ్ళ ద్వారానైతేనేమి, భగవంతుడి మహిమాన్వితమైనటువంటి ఆ పిలుపు వల్లనైతేనేమి అనేక మంది నాడు కాదు నేటికి కూడా ఆ ఋషి సాన్నిధ్యానికి రావటానికి కారణమైంది. దేశ విదేశీయులు ఎప్పుడు అక్కడికి వస్తుంటారు, మనం చూడవచ్చు. ఈ ఇద్దరు మహాత్ములు ఒకరు భక్తికి, ఒకరు జ్ఞానానికి ప్రతీకలైన వారు. ఒకరి జ్ఞాన మార్గం, మరొకరిది భక్తి మార్గం. ఈ రెండూ కలగలిస్తే షిరిడి సాయినాథులు అవుతారు. వారు మన master గారి యొక్క పరాత్పర గురువు అన్నమాట.
అందుకని master గారు ఎప్పుడైనా అవకాశం ఉంటే అరుణాచలానికి వెళ్ళి ఒకటి రెండు రోజులు మూడు రోజులు అటు ఉండి ఆయన స్మరణ చేసుకుని వస్తూ ఉండేవారు. ఆ సందర్భంలోనే ఆయన పూండి స్వామివారిని కూడా చూడగలిగారు. ఆ విధంగా ఆయనకి ఎంతోమంది మహాత్ముల అనుగ్రహాశీస్సులు లభించటం అంతుబట్టని గొప్ప దివ్యలీల. అందుకని master గారు ఎప్పుడూ అనేవారన్నమాట, భూమి మీద మహాత్ములు ఉద్భవించని కాలం లేదు, మనల్ని అనుగ్రహించని సమయము లేదు. వారిని జాగ్రత్తగా గుర్తించి వారిని అనుసరించి వారి యొక్క కృపా కటాక్షాలకు గన మనం పొందగలిగితే మన జీవితం ధన్యమైనట్టే అని ఎంతమంది మహానుభావుల గురించో వారు చాటి చెప్పగలిగారు. ఆ విధంగా తాను అనుభూతి చెంది ఆచరించి మనకు అందించినటువంటి ఆ దివ్య వరప్రసాదాలు, అమృత ఫలాలు మనందరినీ పురోగమింపచేయాలని, మన జీవితాలు వెలుగుమయం కావాలని ఆశిస్తూ అభిలషిస్తూ నమస్కరిస్తూ సెలవు. సత్సంగం ఎప్పటికీ కొనసాగుతుంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.